జరిగింది. ఆ సంకల్పంతో ఏవైతే ఆరు గ్యారంటీలు మేము ప్రజలకు ఇచ్చినామో, మా ఆరు గ్యారంటీల బ్రాండ్ అంబాసిడర్లు మా పార్టీ కార్యకర్తలతో పోటీ పడి ఆర్టీసీ కండక్టర్లు, డ్రైవర్లు, బస్సు ఎక్కినోళ్లకు, బస్సు దిగినోళ్లకు ఆరు గ్యారంటీల గురించి వివరించి ప్రజాపాలన కావాలని కోరుకున్నారు. కాబట్టే ఆనాడు ఆరు గ్యారంటీల బ్రాండ్ అంబాసిడర్లుగా ఆర్టీసీ కార్మికులు తమ బాధ్యతను నెరవేర్చిండ్రు. కాబట్టి ఈనాడు ఈ ప్రభుత్వం విజయం సాధించింది. విజయం సాధించిన ప్రభుత్వంలో కార్మికులను ఆదుకోవాలని, దీర్ఘకాలికంగా వాయిదాలు పడుతున్న మీ సమస్యల్ని పరిష్కరించాలని మా ప్రభుత్వం అన్ని విధాలా ప్రయత్నం చేస్తుంది. నూటికి నూరు శాతం పరీక్ష ఈ పరి ఈ మీ పరిస్థితులు బాగుపడ్డాయనో, మీ సమస్యలు పరిష్కారం అయినాయనో నేను చెప్పను, కానీ కీలకమైన అంశాల పట్ల ఈ ప్రభుత్వం నిర్దిష్టంగా సమస్యల్ని పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తుంది. ఆనాడు నష్టాలలో ఉన్న సంస్థ మహాలక్ష్మి పథకం ప్రవేశపెట్టినాక ఈ పదకొండు నెలల్లో దాదాపుగా నూట పదిహేను కోట్ల మంది ఆడబిడ్డలు, మళ్ళొక్కసారి చెప్తున్న మీడియా మిత్రులకు, ఇప్పటి వరకు డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు నుండి డిసెంబర్ నవంబర్ ముప్పై తారీఖు రెండు వేల ఇరవై నాలుగు వరకు దాదాపుగా పదకొండు నెలల ఇరవై రోజుల్లో నూట పదిహేను కోట్ల మంది ఆడబిడ్డలు ఆర్టీసీలో ఉచిత బస్సు రవాణా సౌకర్యాన్ని వినియోగించుకున్నారు. దానికి సంబంధించి దాదాపుగా నాలుగు వేల కోట్ల రూపాయలు ఈ రోజు రోడ్డు రవాణా సంస్థకు రాష్ట్ర ఆర్టీసీ సంస్థ ఈ రోజు లాభాలలో నడుస్తుంది. ఒకనాడు యాభై అరవై శాతం కూడా బస్సుల్లో ప్రయాణికులు ఎక్కేవాళ్ళు కాదు. ఈ రోజు నూరు నుంచి నూట పది శాతం బస్సుల్లో రవాణా ఉపయోగించుకుంటుండ్రంటే ఎంతో ఓపికతో మా డ్రైవర్లు, మా కండక్టర్లు ప్రజలతో మమేకమై ప్రజలకు ఇబ్బంది జరగకుండా పని భారాన్ని మోసుకుంటూ ఈ రోజు మహాలక్ష్మి పథకాన్ని విజయవంతం చేసిండ్రు. ఇవాళ మహాలక్ష్మి పథకం మా ఆడబిడ్డలకు ఒకప్పుడు అమ్మగారింటికి వెళ్ళాలంటే